హాయ్ హలో అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ భృంగరాజ్ హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవటానికి ముందు మీరు మీ ఆకుకూరలు అమ్మటానికి వచ్చే వాళ్ళని అడగండి, పట్టణాల్లో ఉండేవాళ్ళు వాళ్ళు తెచ్చిస్తారండి. ఇది భృంగరాజ్ ఆకు అంటే ఇది వచ్చేసి మనకి పంట పొలాల్లో ఉంటుంది. జుట్టు కుదుర్లు బాగా గట్టిపరుస్తుంది, వెంట్రుకలు నల్లగా ఉంచుతుందండి, తొందరగా తెల్లబడకుండా చేస్తుంది. ఆ కొబ్బరి నూనె తీసుకొచ్చేసి ఆ కొబ్బరి నూనెలో ఇది భృంగరాజ్ ఆకు వేయండి. వేసేసి కొంచెం మెంతులు, అట్లాగే మందారం ఆకులు, కరివేపాకు, మందార పూలు, ఎర్ర మందార పూలు బాగా కాగబెట్టండి. ఆయిల్ని ఏది మీడియంలో పెట్టేసి నూనెని బాగా కాగబెట్టండి. గుంటగలగరాకు అంటారు. గుంటగలగరాకు చాలా మంచిదండి వెంట్రుకలకి. బాగా శుభ్రంగా తీసుకొచ్చి కడిగి ఆరబెట్టేసేసేయండి. నీడన ఆరబెట్టాలండి. ఆరబెట్టి మీకు దొరికినప్పుడు ఆరబెట్టేసి స్టోర్ చేసుకోండి. ఒక బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా వస్తుందండి. కొంచెం కొంచెం కొబ్బరి నూనె కాగబెట్టేసుకొని ఈ పౌడరు బాటిల్లో ఉంటుంది కదా, పౌడర్ కొంచెం, మెంతులు కొంచెం ఇవన్నీ వేసి కాగబెట్టి సంవత్సరం మొత్తం మీద మీరు స్టాక్ చేసుకొని ఆ తలకి నూనె రాసుకోవచ్చండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు 50 సంవత్సరాల ఏజ్ వచ్చేంత వరకు తెల్ల వెంట్రుక అనేది రాదు. చాలా వెంట్రుకలు కూడా చాలా మృదువుగా, నల్లగా, ఒత్తుగా బాగా పెరుగుతుందండి ఈ భృంగరాజు హెయిర్ ఆయిల్ అనేది. హెయిర్ ఆయిల్ బాగా కాగబెట్టి మంచి బాటిల్స్, ఇదిగండి ఇలాంటి బాటిల్స్లో స్టోర్ చేసుకోండి. లేదా గాజు బాటిల్స్ ఉంటాయి. జుట్టుకి అప్లై చేసినాక, జుట్టుకి అప్లై చేయని తలకి వెంట్రుకలండి. ఈ ఆయిల్ వాడిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నా ఆయిల్ తయారు చేసే విధానం నెక్స్ట్ వీడియోలో చూపిస్తామండి.